భయపడుతూనే మొదలుపెట్టాను, కానీ ఫినిషింగ్ చూశాక నాలో తెలియని కాన్ఫిడెన్స్ వచ్చింది. చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎక్కడో కాన్ఫిడెన్స్ లేక నేను చేయగలనా అని ఒక్క చిన్న డౌట్తో ఉండిపోయాను. బట్ ఈ సెట్తో నా కాన్ఫిడెన్స్ బూస్టప్ అయిపోయింది. నేను ఏదైనా క్రియేట్ చేయగలను అని చాలా నమ్మకం వచ్చింది. ఒకే ఒక్క జ్యువెలరీ డ్రెస్సెస్ మీదకి అండ్ శారీస్ మీదకి రెండింటి మీదకి సూట్ అయ్యేలా వేసుకుంటే అన్న చిన్న ఆలోచనతో స్టార్ట్ చేసిందే ఈ బ్లాక్ బీడ్ సెట్. చూస్తూ చూస్తుండగానే ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయింది అంటే ఎవరు ఇష్టపడిన వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేద్దామా అన్నట్టుగా ఉంది. Thank you each and every one. మీ అందరి సపోర్ట్ వల్లే నేను జ్యువెలరీ మేకింగ్లో ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ తీసుకుని బ్లాక్ బీడ్ మేకింగ్ కూడా స్టార్ట్ చేశాను. ఫ్యూచర్లో బ్యూటిఫుల్ కలెక్షన్ రాబోతుంది. Stay tuned. ఈ బ్లాక్ బీడ్స్ ప్రైస్ మీరు గెస్ చేసి కామెంట్ చేస్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైతే బ్లాక్ బీడ్స్ ఆర్డర్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు డిఎం చేయండి, లేదా వాట్సాప్ చేయాలనుకుంటే లింక్ బయోలో ఉంటుంది. మళ్ళీ నేను ఇంకో కలెక్షన్తో వచ్చేస్తా. Bye bye.